Lakshman Mana Vuri Kathalu ప్రేక్షకులకు స్వాగతం. కార్తీకపురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. నిష్కలంక భక్తికి భగవంతుడు వశం. కోపంతో హద్దులు దాటి ఒక భక్తుడి చిత్తశుద్ధిని శంకించిన దుర్వాస మహాముని తనకు ఎదురైన ఉపద్రవం నుంచి ఎలా బయటపడ్డాడు? ఒక మహాభక్తుడైన అంబరీషుడు తన నిష్కలంక భక్తితో శ్రీమన్నారాయణుని, ఆయన చేతిలోని సుదర్శన చక్రాన్ని ఎలా వశం చేసుకున్నారు? తనను శపించిన ముని పట్ల అంబరీషుడు చూపించిన ఔదార్యం ఎట్టిది? ఇంకా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కావించే శ్రీ మహావిష్ణువు చేతిలోని సుదర్శన చక్రం మహిమలు ఏమిటి? ఇత్యాది విషయాలను ఈరోజు పారాయణంలో తెలుసుకోబోతున్నాం. కార్తీక మాస మహిమను జనక మహారాజుకు వివరిస్తున్న వశిష్ఠ మహర్షి ఇలా మాట్లాడుతూ, చూచావా జనక మహారాజా, మహాకోపిష్టి అయిన దుర్వాస మహాముని అవస్థలు. ఎంతటి గొప్పవారైనా సరే వెనుక ముందు ఆలోచించకుండా ఒక మహాభక్తుడి చిత్తశుద్ధిని శంకించి కోపం చూపితే ఎలాంటి ప్రయాస పాలవుతారో ఈ సంఘటన చెబుతోంది. కావున ఎంత గొప్పవారైనను వారు ఆచరించే కార్యముల పట్ల జాగ్రత్త వహించవలెను. ఇక వైకుంఠంలో దుర్వాస మహాముని శ్రీమన్నారాయణుడి వద్ద సెలవు తీసుకుని బయలుదేరాడు. కాని తనను వెన్నంటి తరుముతున్న సుదర్శన చక్రాన్ని చూసి భయపడి తిరిగి భూలోకానికే పయనమయ్యాడు. తనను రక్షించేవారు ఎవరూ లేరని తెలిసి కడకు శ్రీహరి సూచనల మేరకు అంబరీషు మహారాజు దగ్గరికే వచ్చాడు. అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించుము, నన్ను రక్షించు అని దీనంగా వేడుకున్నాడు. మహారాజా, నిజానికి నాపై గల అనురాగము భక్తిభావంతో నీవే నన్ను ద్వాదశి పారాయణానికి ఆహ్వానించావు. కాని నేను దుర్బుద్ధితో నిన్ను కష్టపెట్టాలని, నీ వ్రతం భంగం చేయాలని ప్రయత్నించాను. నీ గత జన్మల పుణ్యఫలమును నాశనం చేయాలని తలపెట్టి తిని చివరికి ఆ పాపం నన్నే వెంటాడి నా ప్రాణాలు తీయడానికే సిద్ధమైంది. నేను శ్రీహరి దగ్గరికి వెళ్ళి ఈ సుదర్శన చక్రం బారి నుండి రక్షించమని వేడుకున్నాను. కాని ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ దగ్గరికే వెళ్ళమని చెప్పాడు. కాబట్టి నాకు నీవే శరణ్యం అంటూ దుర్వాస మహాముని వేడుకున్నాడు. నేను ఎంతటి తపస్శాలినైనను, ఎంత నిష్టగలవాడునైనను నీ నిష్కలంకమైన భక్తి ముందు ఏమీ పని చేయలేదు. దయచేసి నన్ను ఈ ఆపద నుండి కాపాడు అని బ్రతిమాలాడాడు.
దుర్వాసుడి మాటలు విన్న అంబరీషుడు వెంటనే శ్రీమన్నారాయణుని ధ్యానించాడు. అనంతరం ఉగ్రరూపంతో నిప్పులు కురిపిస్తున్న సుదర్శన చక్రానికి చేతులెత్తి నమస్కరించి ఇలా ప్రార్థించాడు. ఓ సుదర్శన చక్రమా, నీకు నా మనఃపూర్వక వందనాలు. దుర్వాస మహాముని తెలిసి తెలియక ఈ కష్టాలు కొని తెచ్చుకున్నాడు. అయినను ఇతడు బ్రాహ్మణుడు కాబట్టి దయచేసి ఆయనను చంపవద్దు. ఒకవేళ నీవు తప్పక నీ కర్తవ్యాన్ని నిర్వహించాల్సి వస్తే ముందు నన్ను చంపు, ఆ తర్వాతే ఈ దుర్వాసుడిని సంహరించుము. నీవు శ్రీమన్నారాయణుడి ఆయుధానివి, నేను శ్రీహరి భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో ఎంతోమంది లోక కంటకులను సంహరించావు. కాని శరణు కోరిన వారిని ఎప్పుడూ చంపలేదు కదా. అందుకే కాబోలు ముల్లోకాలు తిరిగినా ఈ దుర్వాస మునిని తరుముతున్నావే గాని ఇంకా సంహరించలేదు. నీ శక్తికి తిరుగులేదు. దేవా, సురాసురాది భూత కోటులన్నీయూ ఒక్కటిగా ఏకమైనను నిన్నేమీ చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డునూ లేదు. ఈ విషయము లోకములన్నింటికీ తెలుసు. అయినను దయచేసి ఈ మునిపుంగవుడికి ఎలాంటి అపాయమూ చేయకుండా రక్షించుము అని ప్రార్థించుచున్నాను. నీలో శ్రీమన్నారాయణుడి శక్తి ఇముడు ఉన్నది. నేను నిన్ను వేడుకుంటున్నాను తండ్రి, శరణు కోరిన దుర్వాసుడిని రక్షించు స్వామి అంటూ అంబరీషు మహారాజు అనేక విధములుగా స్తుతించాడు. అత్యంత రౌద్రాకారంలో నిప్పులు గ్రక్కుచూ వస్తున్న సుదర్శన చక్రం అంబరీషుని ప్రార్థనలకు శాంతించింది. ఓ భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించడానికే ఇదంతా చేశాను, వేరే ఉద్దేశం లేదు. లోకంలో దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించడానికి శ్రీహరి నన్ను ఉపయోగించి ముల్లోకముల యందు ధర్మమును స్థాపించుచుండెను. ఇది ఎల్లరికూ తెలిసిన విషయమే. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలందరూ ఏకమై కూడా చంపలేకపోయారు. అలాంటి మూర్ఖులను నేను దునుమాడుట నీవెరుంగుదువు గదా. ముక్కోపి అయిన దుర్వాసుడు నీపై కోపం పెంచుకొని పగబూని నీ వ్రతాన్ని నాశనం చేయాలని చూచాడు. నానా ఇక్కట్లు పెట్టాలని కన్నులెర్రజేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించి తిని. అందుకే నిరపరాధివైన నిన్ను రక్షించి ఈ ముని గర్వాన్ని అణచాలని తరుముతున్నాను.
ఈ దుర్వాస మహాముని సామాన్యుడు కాదు, రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, మహాతపశ్శాలి. ఈ రుద్ర తేజము భూలోకవాసులనందరినీ చంపగలదు, కాని శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్త అయిన బ్రహ్మ తేజస్సు కంటేను, కైలాసపతి అయిన మహేశ్వరుడి తేజస్సు కంటేను కూడా ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నేను నిండి ఉన్నాను. కాబట్టి నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసుడు గాని, క్షత్రియ తేజస్సు గల నీవు గాని నాతో సరితూగలేరు, నన్నెదుర్కొన్న జాలరు. తనకంటే ఎదుటివాడు బలవంతుడుగా ఉన్నప్పుడు వారితో సంధి చేసుకోవడమే ఉత్తమం. ఈ నీతి పాటించేవారు ఎలాంటి విపత్తుల నుండి అయినను తప్పించుకొనగలరు. ఇంతవరకు జరిగిందంతా విస్మరించి శరణార్థిగా వచ్చిన ఆ దుర్వాసుడిని గౌరవించు, నీ ధర్మాన్ని నీవు నిర్వర్తించు అని చక్రాయుధము పలికెను. సుదర్శన చక్రం మాటలు విన్న అంబరీషుడు, నేను దేవతలు, గోవులు, బ్రాహ్మణులు, స్త్రీల పట్ల గౌరవం కలవాడిని. నా రాజ్యంలో సర్వజనులు సుఖముగా ఉండవలననే నా అభిలాష. కాన శరణు కోరిన ఈ దుర్వాసుడిని నన్ను కరుణించి రక్షించు స్వామి. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలాలు ఏకమై వచ్చినా నీ తేజస్సు ముందు సాటిరావు. నీవు మహాతేజోరాశివి. లోక కంటకులపై, లోక నిందితులపై, దేవతలు, గోవులు, బ్రాహ్మణ హింసాపరులపై శ్రీ మహావిష్ణువు నిన్ను ప్రయోగించేవాడు. వారిని శిక్షించి తన కుక్షియందున్న పద్నాలుగు లోకములను కంటికి రెప్పవలే కాపాడుచున్నాడు. కాన నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికి అంబరీషుడు చక్రాయుధము పాదములపై పడ్డాడు. అంతటా సుదర్శన చక్రం అంబరీషుడిని లేవదీసి గాఢంగా కౌగిలించుకుని ఇలా చెప్పింది: అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చాను. ఎవరు విష్ణు స్తోత్రాన్ని మూడు కాలాల్లో పఠిస్తారో, ఎవరు దాన ధర్మములతో పుణ్యఫలమును వృద్ధి చేసుకుందురో, ఎవరు పరులను హింసించక, పరధనం ఆశించక, పరస్త్రీలను చెరబట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశు హత్యాది మహాపాతకములు చేయకుండా ఉంటారో అట్టి వారి సమస్త కష్టాలు నశించి సుఖముగా ఉంటారు. దుర్వాసుడిని రక్షించుచున్నాను. నీ ద్వాదశీ వ్రత ప్రభావం చాలా గొప్పది. నీ పుణ్యఫలం ముందు ఈ మునిపుంగవుడి తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అంబరీషుడిని ఆశీర్వదించి సుదర్శన చక్రం వైకుంఠమునకు బయలుదేరి వెళ్ళెను. స్వస్తి. ఇంతటితో సంపూర్ణ కార్తీక పురాణం అష్టావింశాధ్యాయము ఇరవై ఎనిమిదవ రోజు పారాయణము సమాప్తం.
జై శ్రీమన్నారాయణ. చూచారు కదా మిత్రమా, భగవంతుడి దృష్టిలో భక్తుడే గొప్ప. భక్తికి, నిష్కలంకమైన చిత్తశుద్ధికి మించిన శక్తి ఈ లోకంలో మరొకటి లేదు. కోపం, అహంకారం ఎంతటి గొప్పవారికైనా ఆపద తెస్తాయి. మనం కూడా అంబరీషుడిలాగా నిస్వార్థ భక్తితో, శాంత భావనతో జీవితాన్ని గడుపుదాం. శ్రీమన్నారాయణుడి కృపను పొందుదాం. ఇరవై తొమ్మిదవ అధ్యాయం పారాయణంతో రేపు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు. సర్వం శ్రీ కార్తీక దామోదరార్పణమస్తు.